హాయ్ ఫ్రెండ్స్, టుడే వ్లాగ్లో మా మంగళగిరి యొక్క పానకాల నరసింహస్వామి యొక్క దివ్య రథోత్సవం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇది హోలీ పండగ రోజు పౌర్ణమి రోజు చేసే వాహనోత్సవం అనమాట. చెప్పాను కదా, ఈ వాహనానికి వారం రోజుల ముందు నుంచి మంగళగిరి అంతా వాహనాలు స్వామివారి ఊరేగింపులతో కోలాహలంగా ఉంటుంది. ఇది ఫైనల్ డే అనమాట. ఈ రథాన్ని చూడడానికి చుట్టుపక్కల పల్లెటూళ్ళ నుంచి కానీ వేరే వేరే ఊళ్ళ నుంచి కానీ చాలామంది అయితే వస్తారు. మంగళగిరి తిరణాలు అయితే చాలా ఫేమస్ అనమాట. యాక్చువల్గా ఈవినింగ్ 3:30 4 కల్లా స్టార్ట్ అయిపోద్దండి. ఈసారి ఎందుకో కొంచెం లేట్ అయిపోయింది. స్వామివారి ఊరేగింపు స్టార్ట్ అయ్యే ముందు గుడి ముందు అన్నం కుంభరాశిగా పోతి కుంభం పోసి కానీ స్వామివారిని ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తారు. ఇవాళ కొంచెం లేట్ అయిపోయింది, మేమైతే వెళ్ళామండి. ఇదిగోండి, హోలీ కలర్స్తో కుర్రోళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ స్వామివారిని ఉత్సాహంగా తీసుకొస్తారు. డౌన్ అనమాట. మంగళగిరి మెయిన్ రోడ్డు ఎక్కువ డౌన్ ఉంటుంది, అందుకని ఆ భారీ వాహనం కదండి, రథం అనేది చాలా పెద్ద రథం. అందుకని జాగ్రత్తగా పంతులు గారు జాగ్రత్తలు చెప్పుతూ ఎక్కడ ఏ ప్రమాదం జరగకుండా అయితే చేయాలని చెప్పి మెల్లగా తీసుకెళ్ళండి, మెల్లగా తీసుకెళ్ళండి అయితే అని చెప్తారు. ఎప్పుడూ అయితే ఇవి లేవండి, ఈ వేషధారణలు ఇవి అయితే లేవు, కానీ ఈసారి ఇవి కూడా పెట్టారు. పోలీసులు బందోబస్తు కూడా చాలా బాగా చేశారు. ఎక్కడికక్కడ ఇసుక పోస్తారండి, ఎందుకంటే డౌన్లో కంట్రోల్ కోసం అనమాట, రథం కంట్రోల్లో కోసం. మధ్య మధ్యలో రాములవారి ఆలయాలు ఉన్నాయండి, 1, 2, అక్కడ ఆపి హారతులు అయితే ఇస్తారు. అక్కడ మన జనం కూడా చూడముచ్చటగా చూసుకోవచ్చు స్వామివారిని, ఇబ్బంది లేకుండా అని చెప్పి అయితే చేస్తారు. ఇదిగోండి, కుర్రోళ్ళందరూ ఉత్సాహంతో డ్యాన్స్ వేస్తున్నారు. అది హోలీ రోజు అవడంతో అందరూ రంగులైతే పూసుకుంటారు. ఇటు హోలీ సంబరాలు, ఇటు మా నరసింహస్వామి సంబరాలు అనమాట. ఇసుకేస్తే రాలినంత జనం అయితే ఉంటారు. ఎవరికాళ్ళు ఈ మెయిన్ రోడ్లు ఇళ్ల మీద అయితే నుంచుని చూడొచ్చు. ఇక్కడ షాపులు ఉంటాయి, తెలిసిన వాళ్ళు అయితే ఆ షాపుల్లో నుంచుని చూడొచ్చు, లేదంటే అక్కడ రోడ్డు మీదే నుంచుని చూస్తారు. రథం మన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ రథాన్ని కంట్రోల్ చేయడానికి ఆ వీల్స్ కింద కూడా కొద్ది కొద్దిగా కర్రలు పెట్టుకుంటూ సపోర్ట్ చేసుకుంటూ ఫాస్ట్గా మూవ్ వెళ్లకుండా చాలా జాగ్రత్తగా వెళ్తారనమాట. ఇక్కడ రథం, ఇక్కడ మేము నుంచున్న దగ్గర అయితే రాములవారి ఆలయం ఉంది, అందుకని చెప్పి అక్కడ నుంచోబెట్టి మేమందరం స్వామివారిని దర్శించుకోవడానికి హారతి అయితే ఇప్పించారు పంతులు గారు. ఇదిగోండి, ఇక్కడైతే కుర్రోళ్ళందరూ మమ్మల్ని వెనక వాళ్ళని అయితే కంట్రోల్ చేస్తున్నారనమాట. చాలా జాగ్రత్తగా చేయాలండి. ఇన్ని సంవత్సరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ ఉత్సవంలో ఏ రోజు కూడా ప్రమాదం జరగలేదండి. అది నిజంగా స్వామివారి మహిమే. ముందు రోజు అయితే స్వామివారు కళ్యాణం చేస్తారండి. తర్వాత రోజు పొద్దున్నే అమ్మవారు ఊరేగింపుగా వస్తారండి, కొత్త పెళ్లి కూతురులాగా. ప్రతి ఇంట్లో వాళ్ళు మన ఇంటి ఆడపిల్ల అన్నట్టు ఒడిబియ్యం పోస్తారండి. అది కూడా బాగుంటుంది. కానీ చాలా క్రాకర్స్ మధ్యలో చేస్తారు. ఎక్కడి నుంచో పైన ఆకాశంలో బాంబు సామాన్లు అయితే కాలుస్తారు.
ఈ సంవత్సరం అవి కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. రాత్రి పొన్న వాహనానికి అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయి, కానీ ఈ రథోత్సవానికి అయితే కొంచెం తక్కువ ఉన్నాయి. అమ్మవారు వడిబియ్యం తీసుకుని వెళ్ళాక సాయంత్రం అమ్మవారు అయ్యవారు ఇట్లా రథం మీద అయితే ఊరేగింపుగా వస్తారు. రథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వామివారిని మనం వెళ్ళి దర్శించుకోలేకపోయినా ఆయన దర్శనం మనకు కల్పించడానికి ఊరేగింపుగా అయితే వీధుల్లో తిరగడానికైతే ఇది యొక్క రథ ఉద్దేశం అనమాట. Bye friends, follow me for more.